మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే అది వానిని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలన అయినట్లయితే మా మీద కనికరపడమని, మాకు సహాయము చేయమని వేడుకొనెను. ఆ కొడుక్కి దెయ్యం పట్టింది, దురాత్మ పట్టేసింది, నీళ్ళల్లో పడేస్తుంది, అగ్నిలో పడేస్తుంది, ఆ బిడ్డకు హాని చేస్తుంది. సైతాను పని అదే, మన బిడ్డలకు హాని తలపెట్టడం, మన బిడ్డలకు కీడు తలపెట్టడం, మన బిడ్డలను అపాయంలో పడేయటం, ప్రమాదంలో పడేయటం. తల్లులు తండ్రులు ఆ కుమారుణ్ణి అతలాకుతలం చేస్తున్నప్పుడు, దుష్టాత్మ కుమారుణ్ణి అతలాకుతలం చేస్తున్నప్పుడు, హాని చేస్తున్నప్పుడు, అపాయం తలపెడుతున్నప్పుడు ఆ తండ్రి చేసిందేంటో తెలుసా? యేసయ్య దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నా కుమారుణ్ణి సైతాను లేక దురాత్మ బంధించి ఆరోగ్యం లేకుండా చేసేసాడయ్యా, అపాయాన్ని ఆపదను తీసుకొచ్చేసాడయ్యా, ఒకగాని ఒక కొడుకయ్యా, కానీ ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదయ్యా. నా కొడుకు వల్ల లేక నా కూతురు వల్ల నేను నరకం అనుభవిస్తున్నానయ్యా, మా ఇంట్లో సంతోషం కరువు అయిపోయిందయ్యా అని నువ్వు ప్రభువు దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. తండ్రులో తల్లులో ఈరోజు తల్లిగా తండ్రిగా మనకున్న ప్రధాన సమస్య ఏంటో తెలుసా? బిడ్డలు బిడ్డలే బిడ్డల ఆత్మీయతే సమస్యగా తయారైంది. ఈరోజు మనందరి ఎదుట ఉన్నటువంటి పెద్ద సవాలు ఏంటో తెలుసా? మన బిడ్డలను చెప్పండి కాపాడుకోవడం, మన బిడ్డలను రక్షణలోనికి నడిపించుకోవడం. అదే ఈరోజు అనేక మంది తల్లిదండ్రులకు పెద్ద సమస్యగా ఉంది. ఒకరోజు తన గ్రామం నుంచి ఒక స్నేహితుడు పట్టణానికి వచ్చాడు. ఆ పట్టణంలో తన స్నేహితుడు ఒకడు ఉన్నాడు. కలుద్దాము, మా ఊరోడే కదా, చూద్దాము అని చెప్పేసి చిన్ననాటి స్నేహితుడిని వెతకడానికి వచ్చాడు, కలుసుకోవడానికి వచ్చాడు. తీరా కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత ఆ చిన్ననాటి స్నేహితుడు, బాగా డబ్బు సంపాదించినటువంటి స్నేహితుడు, పట్టణంలో స్థిరపడిన స్నేహితుడు తన ఫ్రెండ్ని కారు ఎక్కించుకొని, ఖరీదైన కారు ఎక్కించుకొని తనకున్నటువంటి ఎస్టేట్స్ చూపించడానికి తీసుకెళ్ళాడు. ఎదురుగుండా కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ అన్నీ కూడా నేనే కట్టాను రా. ఎన్ని అపార్ట్మెంట్స్? ఐదు వందల అపార్ట్మెంట్స్ రా. చాలా సంతోషించాడు. మరొక చోట తీసుకెళ్ళాడు, షాపింగ్ మాల్ చూపించాడు. ఈ షాపింగ్ మాల్ అంతా కూడా నాదేరా.
ఓరి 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 ఓరి, అక్కడేమో అపార్ట్మెంట్స్, ఇక్కడేమో షాపింగ్ కాంప్లెక్సెస్. మరో చోటుకి వెళ్ళాడు, పెద్ద స్కూల్ని చూపించాడు. ఆ స్కూలు లేక కాలేజ్ చూపించి, ఈ కాలేజీని నేనే కట్టించారా, చాలా సంతోషం రా. మరొక చోటుకి తీసుకెళ్ళాడు, పెద్ద సినిమా హాల్ చూపించాడు. ఈ సినిమా హాల్ కూడా నేనే కట్టించారా, నాదేరా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళాడు. ఎరా, మన ఇద్దరం కలిసి బర్రెలు బర్రెలు కాచుకునేవాళ్ళం, ఊర్లో గొడ్లు కాచుకునేవాళ్ళం, పేడగడ్డలు తీసేవాళ్ళం. కానీ నువ్వు ఎంత గొప్పడు అయ్యావురా, ఎంత డబ్బు సంపాదించావురా. అవునరా, ఇంచుమించు ఒక వెయ్యి కోట్ల వరకు నేను సంపాదించగలిగానురా. ఎన్ని కోట్లట? వెయ్యి కోట్ల వరకు సంపాదించగలిగానురా అని తన సంపాదించిన సాధించిన ఆస్తిని గూర్చి అబ్బురపడుతూ తను చెప్పుకుంటున్న సమయంలో ఒక కుర్రవాడు లోపలికి వచ్చాడు. వాడు గడ్డమంతా తీసేశాడు, కానీ ఇక్కడ మాత్రం పిల్లి గడ్డం పెట్టాడు, చెవులకేమో రింగులు పెట్టాడు, ముక్కుకేమో పోగు పెట్టాడు, చేతులకేమో గాజులు వేసుకున్నాడు, వెనకేమో పిలకేసుకున్నాడు. వాడిని చూస్తే చింపాంజీలా ఉన్నాడు. వాడు లోపలికి రావడమే హాయ్ డాడ్ అన్నాడు. వాళ్ళ నాన్న కామ్గా కూర్చున్నాడు. పక్కనే who is this fellow అంటే ఎవడిడు అని అడిగాడు. ఎవరిని? నాన్నని. వాడు మామూలు కుదురుగా కనపట్ల, ప్యాంట్ ఏమో చిరిగిపోయింది, మోకాళ్ళ దగ్గర మొత్తం చిరిగిపోయి ఉంది, తొడల దగ్గర చిరిగిపోయి ఉంది. వాడు వేసుకుంది ప్యాంటు మరి పది మంది కలిపి కొట్టి బట్టలు చింపేస్తే ఎలా ఉంటాడో అలాంటి బట్టలు వేసుకున్నాడు. కుదురుగా నిలబట్టల, ఓ ఊగిపోతా ఊగిపోతా మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాన్న కామ్గా కూర్చున్న తర్వాత, తలదించుకున్న తర్వాత వాడు లోపలికి వెళ్ళిపోయాడు. స్నేహితుడు అడుగుతున్నాడు, ఒరే బాబు, ఏమిటి వింత జీవి? ఏ జీవి? ఏమిటి వింత జీవి? ఎవరు? నా ఒక్కగానొక కొడుకురా, నా ఒక్కగాని ఒక కొడుకురా. దాపరించక దాపరించక వీడు దాపరించాడురా మాకు. అరే, నువ్వు సినిమా హాల్ చూపిస్తూ సంతోషంగా చూపించావు, అపార్ట్మెంట్లు సంతోషంగా చూపించావు, షాపింగ్ మాల్ సంతోషంగా చూపించావు, కాలేజీలు సంతోషంగా చూపించావు, కానీ కొడుకును మాత్రం సంతోషంగా చూపించలేకపోయావు. అడుగుతున్నాను, ఒక వ్యక్తికి నిజమైన సంతోషం సినిమా హాల్ కట్టడంలోనా, లేకపోతే కుమారుణ్ణి గర్వకారణంగా పెంచటంలోనా? చెప్పండి. ఎస్, ఈ లోకంలో ఉన్న ఆస్తి అంతా కూడా ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎవరి కోసం ఇస్తా చెప్పండి? నీ కొడుకును కాపాడుకుంటావా, నీ ఆస్తిని కాపాడుకుంటావా చెప్పు? నీ కొడుకు కోసం నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టేస్తావు. దౌర్భాగ్యం ఏమిటంటే సమస్తాన్ని విడిచిపెట్టేస్తానని చెప్పే తండ్రిగా తల్లిగా నువ్వు సమస్తం కోసం ప్రాకులాడుతున్నావు, కానీ కొడుకును పట్టించుకోవట్లేదు.
కొడుకు కోసం ప్రార్థించాల్సిన సమయంలో ప్రార్థించటంలా, కూతురు కోసం ప్రార్థించాల్సిన సమయంలో ప్రార్థించటంలా, సంపాదన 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 అని చెప్పి సంపాదన కోసమే, ఉద్యోగం కోసమే, జీతం కోసమే ప్రయాసపడుతున్నావు. కానీ నీ బిడ్డను ఆత్మీయంగాను, ప్రార్థనాపరంగాను, పరిశుద్ధంగాను పెంచే శ్రద్ధ నీలో లేదు. దయచేసి విను. కొంచెం పెద్ద అయిన తర్వాత, వయసు మీద పడిన తర్వాత వినో. నువ్వు సంపాదించిన ఆస్తి కానీ అంతస్తు కానీ నీకు సుఖాన్ని, సౌఖ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వదు. ప్రేమగా పలకరించే కొడుకు యొక్క పలకరింపు, ప్రేమగా పలకరించే కూతురు యొక్క పలకరింపే ఆ రోజు నీకు పులకరింపునిస్తుందే తప్ప నువ్వు సంపాదించిన ఆస్తి ఏది కూడా నీకు సుఖాన్ని, సౌఖ్యాన్ని, సంతోషాన్ని ఇవ్వలేదు. వృద్ధాప్యానికి వచ్చినప్పుడు నీకు ఆసరాగా నిలబడాల్సింది, అండగా నిలబడాల్సింది, నిలబడేది ఆస్తి కాదు, మరి నువ్వు కన్నటువంటి నీ బిడ్డలు. ఈరోజు కళ్ళు తెరుద్దాం. మన బిడ్డలు మన ఐశ్వర్యం, మన బిడ్డలు మన ఆస్తి, మన బిడ్డలు మన సమస్తం. అది మీరు నమ్ముతున్నారా? నమ్మిన వాళ్ళు చేయి చూపిస్తారా? అయితే కాపాడుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఒక విలువైన సందేశాన్ని మేము విన్నాం నాయన. మా జీవితంలో మేము అన్ని విషయాల్లో మెరుగ్గా ఉండి ఒక తల్లిగా, ఒక తండ్రిగా ఆదర్శంగా మేము జీవించకపోతే అది మా బిడ్డలకు శాపంగా మారుతుంది నాయన. మేము సంపాదించే సంపాదన కన్నా, కలిగి ఉన్న ఉద్యోగం కన్నా, కలిగి ఉన్న వ్యాపారం కన్నా, ఆస్తిపాస్తుల కన్నా బహు విలువైనది మా బిడ్డలు, వారి భవిష్యత్తు. మా బిడ్డల ఆత్మీయతను, మా బిడ్డల రక్షణను మేము పణంగా పెట్టి మేము ఏమి సాధించే ప్రయత్నం చేసినా, సంపాదించే ప్రయత్నం చేసినా ప్రతిఫలం శూన్యం కనుక అయ్యా మా కుటుంబాన్ని రక్షించుకునే కృప మాకు దయచేయండి. మా బిడ్డలకు చక్కని ఆత్మీయతనివ్వండి. వారు నీకు లోబడేలాగా చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.